రైట్ సార్, అయితే ఇక్కడ ప్రధానంగా ఒక అంశం ఏమిటి అంటే మనం ఇంకా కన్క్లూడ్ చేసే ముందు ఇప్పుడు ఈ అంశం పైన ముఖ్యమంత్రి ఎటు స్పందించలేదు, ప్రెస్ మీట్ పెట్టలేదు, ఏమీ చేయలేదు. కానీ ఎన్నికల ముంగిట ఈ రోజున ఎన్డీఏ మీద కూడా ఒక గురుతరమైనటువంటి బాధ్యత. ఎందుకంటే ఈ రోజున కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళదే కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఒక నినాదంతో వెళ్తున్నారు, భ్రష్టాచార రహిత భారత్ అని చెప్పి, అవినీతి రహిత భారతదేశం, అవినీతి రహిత పాలనే మా ధ్యేయం అని చెప్పి. ఇలాంటి సమయంలో మరి ఎన్డీఏ కూటమి వైపు అందరూ చూడాలి అన్నా కూడా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఈ డ్రగ్స్ కన్సైన్మెంట్ వచ్చిందో దీనిపైన సిబిఐకి పూర్తి స్వేచ్ఛాయుత వాతావరణంలో విచారణ జరిపేటువంటి వాతావరణాన్ని వాళ్ళు అందించాలి. అట్ the same time ఎన్నికల ముందే దీని వెనకాతల సూత్రధారులు ఎవరు అనేటువంటిది సిబిఐ వెంటనే పసిగట్టే దిశగా కేంద్రం కూడా ఆదేశాలు జారీ చేయాలి అనేటువంటి ఒక డిమాండ్స్ కూడా వస్తున్నాయి. లేకపోతే ఇది రేపటి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి మీద ఎలాంటి ప్రభావం చూపే అవకాశం ఉంది?
ఇది ఏంటి అంటే మెయిన్గా ఇక్కడ ఇంటర్పోల్ అలర్ట్ చేసింది, సిబిఐ రంగంలో దిగింది. అందువల్ల ఇది ఏంటి అంటే ఇది ఇంత ఇక్కడతోటి ఆగేది కాదు. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఏదో చెప్పాడు అని చెప్పి అటువైపు తీసుకెళ్లరు సిబిఐ వాళ్ళు. ఎందుకు అంటే ఇందులో ఇంటర్పోల్ ఇన్వాల్వ్ అయి ఉన్నది. ఇంటర్పోల్ ఏం చేస్తుంది అంటే ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తుంది అంటే సిబిఐ రిపోర్టుని వాళ్ళు కూడా తెప్పించుకుంటారు. సిబిఐ వాళ్ళు ఎట్లా కేసుని దర్యాప్తు చేస్తున్నారు అనే విషయం, ఎందుకు ఇన్ఫర్మేషన్ టిప్ ఆఫ్ ఇచ్చింది ఇంటర్పోల్ నుంచి, అందుకని ఇంటర్పోల్ ఫాలోఅప్ చేస్తుంది.
అవును.
మీకు సతీష్ గారు, ప్రపంచంలో ఉన్న చాలా దేశాలు ఈ డ్రగ్ మాఫియాని ఈ ఉక్కు పాదంతో అణిచివేస్తూ ఉన్నాయి. అసలు ఈ డ్రగ్ రాకెట్టు తలెత్తకుండా తల నరికేస్తూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఇంటర్పోల్ ఊరుకోదు, సిబిఐ ఊరుకోదు. సిబిఐ ఏంటి అంటే మీరన్నట్టు కేంద్ర ప్రభుత్వం ఫ్రీ హ్యాండ్ ఇవ్వక్కర్లేదు. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు అంటే ఎలక్షన్ కమిషన్ చేతిలోకి వెళ్ళిపోయింది సిచ్యువేషన్ అంతా, కానీ సిబిఐ మీద సిబిఐ ఇటువంటి కేసుల్ని చాలా టఫ్గా డీల్ చేస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఈ నెక్స్ట్ ఈ సంధ్య ఆగ్రో ఎక్స్పోర్ట్స్ కంపెనీ ఉంది కదా, ఈ కంపెనీ నుంచి ఇటువంటి కన్సైన్మెంట్లు ఎన్ని వచ్చినాయి, ఎంతకు తీసుకున్నారు, డబ్బులు ఎక్కడ కట్టారు, ఇవన్నీ కూడా ఇప్పుడు సిబిఐ మొత్తం ఎంక్వైరీ చేస్తుంది. ఇది ఎంక్వైరీ చేసిన తర్వాత ప్రాథమిక రిపోర్టు కనుక ఇచ్చేసిన తర్వాత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇందులో ఇన్వాల్వ్ అవుతుంది. అప్పుడు ఈ సంధ్య ఆగ్రో ఎక్స్పోర్ట్స్ అనే ఈ కంపెనీకి సంబంధించిన ప్రతినిధులు ఇప్పుడు ఏదైతే ఈ కన్సైన్మెంట్ మాదే, ఈ కన్సైన్మెంట్ మాదే, ఈ మేమే తెప్పించాం మేమే తెప్పించాం అని చెప్తున్నారు కదా, ఇలా డొక్క జరుగుతుంది. ఇప్పుడు కన్సైన్మెంట్లో మరి కొకైన్ ఎవరు కలపమన్నారు, అని అడుగుతారు. నెక్స్ట్ క్వశ్చన్ అది ఉంటుందన్నమాట. అందుకని ఇప్పుడు ఎవరైతే ఆ కన్సైన్మెంట్ మాదే, మేము చేప రొయ్యల ఫీడ్ కోసం తెప్పించాము అని ఎవరైతే ఒప్పుకుంటున్నారో వాళ్ళు ఇంటరాగేషన్ని ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంటరాగేషన్ని ఫేస్ చేసినప్పుడు వాళ్ళు కొన్ని విషయాల్ని బయటికి చెప్పక తప్పని పరిస్థితులు ఏర్పడతాయి. ఆ ఏర్పడినప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇందులో ఇన్వాల్వ్ అవుతుంది. మీరన్న పాయింట్ చాలా స్పెసిఫిక్ పాయింట్. ఇవన్నీ ఏంటి అంటే కాలయాపన చేస్తే చాలా, అంటే ఇవి తిమ్మిని బమ్మిని చేయగలిగే కేసులు ఇవన్నీ కూడా.
అవును
ఈ మన దగ్గర ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ హేమాహేమీలు ఏం చేస్తారంటే అసలు మర్డర్ చేసిన ఆయుధమే దొరకకుండా చేసే బ్యాచ్ కాబట్టి ఇది తొందరగా పరిష్కరించాల్సిన అవసరం ఉంది.
అవును.
దీని మీద ప్రైమాఫేసీ ఒకటి ఎస్టాబ్లిష్ చేసి దాన్ని పబ్లిష్ చేయాల్సిన అవసరం సిబిఐ మీద ఉంది. ఈడీకి దీన్ని దీన్ని ఎటు ఈడీకి ఇస్తారు నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే మనీ హ్యూజ్ మనీ ఇన్వాల్వ్ ఇందులో ఉంది.
లాండరింగ్.
మనీ లాండరింగ్ అనేది ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి వెళ్తుంది. ఇవన్నీ కూడా చాలా వేగంగా, చాలా, ఎందుకంటే ఇది దేశం మొత్తం చూస్తున్నది, ప్రపంచం మొత్తం చూస్తున్నది, ఒక దేశమే కాదు ప్రపంచం మొత్తం చూస్తున్న కేసు, ఇంటర్పోల్ రిఫర్ చేసిన కేసు కాబట్టి సిబిఐ మొత్తం దీని మీద వెంటనే కంక్లూజన్కి వచ్చేసి ఒక ఒక పాయింట్కి రీచ్ అయిపోయి ఆ పాయింట్ ఏదో పబ్లిష్ చేసి అందరికీ చెప్పాల్సిన బాధ్యత సిబిఐ మీద ఉంది. ఇది ఎలక్షన్లకి సంబంధం లేని విషయం, ఎలక్షన్లకు సంబంధం లేదు ఇది. ఇది మాత్రం ఖచ్చితంగా ఒక ఒక వన్ వీక్ టైం తీసుకొని దీని వెనక ఎవరున్నారు, పాత్రధారులు ఎవరు, ఎవరు లేకుండానే ఇంత పెద్ద కన్సైన్మెంట్ ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతానికి వచ్చిందా అనే విషయాల మీద సిబిఐ స్పష్టమైన ఒక వివరణ ఇవ్వాల్సిన అవసరం అయితే కనపడుతున్నది. ఆ వివరణ సిబిఐ ఇస్తే ఇక్కడ చాలామంది ప్రజలకు అర్థమైపోతుంది ఎవరు దీని వెనక ఉన్నారు అనే విషయాన్ని స్పష్టంగా చెప్పాల్సిన బాధ్యత సిబిఐ మీద ఉంది.